గ్రామానికి సంబంధించిన స్కూలు, ఆ స్కూలుకు సంబంధించిన అభివృద్ధి మన చిరునామానే. ఇందాక చెప్పినట్టు పైతండ, జగ్గతండ అక్కడ ఉన్న కరెంటు సమస్య ఎన్నో దశాబ్దాల నుంచి ఎవరు పరిష్కరించలేని సమస్య మంత్రిగా ఒక చిటిక వేస్తే పరిష్కరించినట్టు పరిష్కరించి అనేక మందిని అక్కడ మరి కాపాడుకోవటం జరిగింది ఆ తండాలో కూడా. ఇక్కడ బలహీన వర్గాలకు సంబంధించిన మీరు మీ కాలనీలో గతంలో నేను ఎమ్మెల్యే కాకముందు లోపలికి వస్తే మట్టి రోడ్లు అన్ని, ఈ గ్రామ పంచాయతీకి కొన్ని కోట్ల రూపాయల నిధుల్ని కేవలం రోడ్ల మీదనే ఖర్చు పెట్టి మెయిన్ రోడ్డు నుంచి స్కూల్ వరకు, రామాలయం వరకు నేను ఆ సెంట్రల్ లైటింగ్ తీసుకురావడానికి కారణం, ఎప్పుడో నాకు చెప్పేవాళ్ళు మా నాన్నగారు, వెంకటరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెంకటాపాలెంలో రోడ్డుని ఎప్పుడో 200 అడుగుల రోడ్డుగా చేయాలని దాన్ని వదిలిపెట్టిండ్రు. అట్లా అంటే దాన్ని మనం ఎందుకు చేయకూడదని ఒక ఛాలెంజ్ తీసుకొని ఇది చేసిన తర్వాత కలెక్టరేట్కి khammam శ్రీశ్రీ సర్కిల్ నుంచి ముఖ్యమంత్రి గారు అప్పుడు కేసీఆర్ గారు ఉంటే పట్టుబట్టి కేటీఆర్ గారు వస్తే ఇక్కడ 35 కోట్లతోని 6 వరుసల లేన్ చేసి మీ వెంకటాపాలెన్ని khammam నగరంతో కలిపేసి ఇవాళ ఈ ఊరిని khammam నగరంలాగా తయారు చేసింది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మాత్రమే.